12 గంటలకల్లా, అంటే 15వ తారీఖు నేను కోర్టులో చెప్పిన తర్వాత 16 మధ్యాహ్నం, మే 16, 2021 మధ్యాహ్నం 12 గంటలకి కోర్టు అసెంబ్లీ ఉంది. అప్పటికి మెడికల్ రిపోర్ట్ తీసుకుని రమ్మని చెప్పడం జరిగింది. ఆ మెడికల్ రిపోర్టు 12 గంటలకి ఇవ్వాల. కోర్టు మళ్ళీ 4 గంటలకి, ఫైనల్గా 6 గంటలకి వాయిదా వేశారు. ఈలోపు సునీల్ కుమార్ అక్కడికి వెళ్ళి ఆ ఒరిజినల్గా ఎవరైతే హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్లు ఈ ప్రభావతి చెప్పిన దొంగ రిపోర్ట్లు ఇవ్వటానికి సహకరించలేదో వాళ్ళని తీసేసి రిపోర్టు వేరే జూనియర్స్తో రాయించుకుని ఇవ్వటం జరిగింది. సో అవన్నీ కూడా చాలా స్పష్టంగా నా దగ్గర ఉన్న వివరాలు చెప్పా. అప్పుడు ఎవరో ఇద్దరు రెడ్లు ఉండేవారు, AP medical council Jaganmohan Reddy ఏదో
కొడిగన్.
ఆ డ్రామాకి సహకరించిన వ్యక్తులు పెద్ద పెద్ద బ్యాండేడ్లు వేసి ఆ గులకరాయికి కూడా అలాగే కట్టేశారు కదా పెద్దది. సో అలా అప్పట్లో సహకరించిన వాళ్ళు కూడా ప్రెషర్ పెట్టి మరి ఆ ప్రభావతి భర్త కూడా మరి గుంటూరు జిల్లాలో వైసీపీ లీగల్ సెల్ హెడ్, అప్పట్లో ఆ ప్రాంతంలో ఉన్న ఒక ప్రజాప్రతినిధి కూడా, ఎంపీ స్థాయి ప్రజాప్రతినిధి కూడా తన వంతు కృషి చాలా గట్టిగా చేసి ప్రభావతి భర్తను ప్రభావితం చేశాడని చెప్పి కూడా మరి అప్పుడు చెప్పుకున్నారు. అవన్నీ కూడా బయటికి రావచ్చు. ఖచ్చితంగా 6 గంటలకి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత నా ఒరిజినల్ ఫోటోలకి దానికి సంబంధం లేదని కోర్టు వారు నన్ను పిలిపించమంటే ఇంకేం పిలుస్తాం, ఆల్రెడీ 5ంటికి తోసేసాం జైల్లోకి అన్నాడు ఎవడో సుధాకర్ రెడ్డి. సెకండ్ హాస్పిటల్కి తీసుకెళ్ళమన్నప్పుడు తీసుకెళ్లకుండా మీరు ఎలా చేస్తారు, హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పి చెప్తే చాలా దరిద్రంగా మాట్లాడాడు ఆ సుధా. అది చూసి contempt proceedings against Sunil Kumar and Sudha కూడా ఇనిషియేట్ అయినాయి. సరే, మళ్ళీ ఆ కేసు అది విచారణకు రాలేదు. ఏమిటంటే ఎవరో పరిమాణ మేజిస్ట్రేటు ఏదో ఇస్తే దాన్ని ఫాలో అవ్వాలా అన్నట్టుగా మరి కోర్టులో వేరే కోర్టు గురించి అంత దరిద్రంగా మాట్లాడిన కుసంస్కారి ఆ దిక్కుమాలినోడు ఆ సుధా.
మరి ఇటువంటి వ్యక్తుల్ని ఏం చేయాలి? ఏబిసిడీలు రాని ఎదవలందరినీ ఇలా చేసేస్తే చాలా దారుణం. మరి ఎందుకు అలా మాట్లాడాడు? మరి ఆ కంటెంప్ట్ ఎందుకు ముందుకెళ్ళలేదో నాకు తెలియదు. మేము ఆల్రెడీ జైల్లో పెట్టాం. రాత్రి రాత్రి మళ్ళీ తీసుకెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్ళటం, ఇలా తీసుకురావటం జరగదు అంటే నెక్స్ట్ డేకి వాయిదా వేస్తే ఆ నెక్స్ట్ డే ఆల్రెడీ వాళ్ళ సుప్రీంకోర్టులో మ్యాటర్ వస్తుంది. సో సుప్రీంకోర్టు తీర్పు వచ్చే వరకు వేచి ఉండండి అని చెప్పి అన్న తర్వాత నేను సుప్రీంకోర్టు తీర్పుతో ఆ గుంటూరు హాస్పిటల్కి వెళ్ళగలిగా, సారీ మిలిటరీ హాస్పిటల్కి వెళ్ళగలిగాను. అప్పటికి కూడా నన్ను విడుదలకి చాలా జాప్యం చేశారు. మళ్ళీ సుప్రీంకోర్టు రిజిస్ట్రార్ గారు కాల్ చేసి ఇంకా విడుదల అయ్యారా లేదా అని అడిగితే కానీ నన్ను రిలీజ్ చేయలే. ఏదో తుక్కు వెహికల్ ఇచ్చారు. నేను కోర్టు దాని ప్రకారం నా సెక్యూరిటీతోటే వెళ్ళమన్నారు. సో అంచేత నేను బతికిపోగలిగా. లేదంటే మళ్ళీ అక్కడ కూడా ఇంకొక చెత్త వెహికల్ ఏదో ఇచ్చి అటెంప్ట్ చేయబోయారు. ఏదైనా అన్ని రకాలుగా ఆ వెంకటేశ్వర స్వామి దయతో మళ్ళీ అక్కడ నన్ను మిలిటరీ హాస్పిటల్లో కూడా మళ్ళీ తిరిగి అరెస్ట్ చేయాలనుకున్నారు. నన్ను అకంపెనీ చేసిన ఎస్ఐ అక్కడే ఉంచి ఎక్స్ట్రా పోలీసులను పెట్టి మళ్ళీ ఎవరో ఇక్కడ ఆఫీసర్ని, ఇంకెక్కడో గుట్ట మీద ఉన్న ఆఫీసర్ని మరి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుని నన్ను వెంటనే రిలీజ్ చేయటం, రిలీజ్ చేసిన వెంటనే అరెస్ట్ చేయడానికి మళ్ళీ వేరే వ్యక్తిని కూడా అక్కడ పెట్టారు. ఆ ఏఆర్ఎస్ఐతో మాట్లాడినా సరే మళ్ళీ అరెస్ట్ చేయడానికి అతన్ని అక్కడే పెట్టారన్న సంగతి అతను కూడా చెప్తాడు. ఎంత వెంజెన్స్గా ఇప్పుడు ఎలా మాట్లాడుకుంటున్నాం అలాగే మాట్లాడుకున్నాం. అప్పుడు అక్కడ జరుగుతున్న అన్యాయాన్ని చెప్పాం. నేను రాజద్రోహం చేసి నా ప్రభుత్వాన్ని కూలుస్తున్నాడు అన్నారు. 175 175 నాయే అని అతనే చెప్తాడు, అప్పుడు చెప్పాడు. మరి నేను ప్రభుత్వాన్ని కూల్చడం ఏంటి, నా మీద కేసు ఏంటి? A2 TV5 A3 ABN లేకపోతే ఏదో మొత్తం మీద నాతో పాటు కో అక్యూజ్డ్గా మరి ఆ రెండు మీడియా సంస్థలని అందులో పనిచేసే వాళ్ళందరినీ కూడా మరి అన్యాయంగా పెట్టడం జరిగింది. సో ఫైనల్గా ఏదైతే వాళ్ళు నన్ను చంపి సాధిద్దాం అనుకున్నారో చంపలేదు. ఇప్పుడు తిరిగి అదే నేరం మీద ఇప్పుడు చర్యలు మొదలైన ఖచ్చితంగా ఇదే వేగంతో ముందుకెళ్ళి దోషులు శిక్షించబడతారు అని.
ఒక రిటైర్డ్ ఏఎస్పీని పట్టుకోవడానికి ఎన్ని రోజులు సమయం పడుతుంది? ప్రధాన సూత్రధారుడు వారికి ఆదేశాలు ఇచ్చిన వారిని పట్టుకోవడానికి ఎన్ని రోజులు పడుతుంది సార్?
అంటే నీ ప్రశ్న సమంజసమే.
కానీ ఇతను ఇప్పుడు చెప్పబోయేది ఆల్రెడీ అదర్ ఇన్ఫర్మేషన్ కూడా కొరిలేట్ చేసుకున్నారు. సో కాబట్టి నా ఉద్దేశం ఎక్కువ సమయం ఇంత ముందులాగా పట్టకపోవచ్చు. మరి ఇతని కస్టడీ అయిన తర్వాత మరి ఖచ్చితంగా సునీల్ కుమార్ అనే వ్యక్తిని ఖచ్చితంగా పిలిచి విచారించాలి. చేసిందంతా మెయిన్ ఆ క్రియేటివిటీలో మరి ఆ పైకంటే తెలుసు కదా, ఆ పైకి మరి ఈ విజయపాల్కి మధ్యన సారథి వారధి కూడా సునీల్ కుమారే. సో కాబట్టి ఖచ్చితంగా సునీల్ కుమార్ కూడా మరి విజయపాల్ని అడిషనల్ ఎస్పీని అరెస్ట్ చేసి ఏదో డీజీ కదా అని చెప్పి, పైగా అతను చాలామందితో ఆ మధ్య ట్వీట్లు కూడా పెట్టేవాడు కదా, పిచ్చి పిచ్చి ట్వీట్లు అన్నీ పెట్టేవాడు. మరి అతను వెనకాల ఏదో ఒక సైన్యం ఉందట. మరి ఉద్యోగంలో పనిచేసే వాళ్ళు మొన్న ఎవరినో చూసాం, ఎవరో ఒక చిన్న ఎంప్లాయీ, ఒక సర్కిల్ ఇన్స్పెక్టరు కార్తీక వనభోజనానికి అతను కుల భోజనానికి వెళ్ళాడంట. వెళ్ళి మన కులం వాళ్ళు అన్నాడని చెప్పి సస్పెండ్ చేశారు. మరి ఇతను కొన్ని వందల మీటింగులు పెట్టాడు, కులం మీటింగులు, అతను మతం మీటింగులు, ఇలాగా బ్రిటిష్ వాడు మనకి చదువు ఇచ్చాడు, గుడి ఇచ్చాడు, అది ఇచ్చాడు, ఇది ఇచ్చాడు అని చెప్పి ఎన్నో ఉపన్యాసాలు మరి మాట్లాడాడు. మనంతా ఒక కులం అని చెప్పి ఒక కులం గురించి ప్రతిసారి ఏదో కార్తీక భోజనాల్లో మాట్లాడితేనే ఎంతో యాక్షన్ తీసుకున్నారు. మరి అదే పనిగా వారానికి ఒక మీటింగ్ వేసి మొత్తం జనాలను అందరినీ కూడగట్టి రాజకీయ నాయకులను కూడా ఇదిగో నా వెనకాల ఇంత సైన్యం ఉందండి, అందుకని మీరు నన్ను వాడుకోండి అని చెప్పి ప్రలోభ పెడుతున్నట్టుగా కూడా అందరికీ తెలుసు. సో ఇలాగా మరి అతనుకున్న అతని లేని సైన్యాన్ని ఎవడో ఉంటాడు 4-5 ట్వీట్లు పెట్టేవాడు. గతంలో ఎప్పుడో నేను ఇతను ఏదో అన్నానంట, ఆడు ఎవరికో మనోభావాలు దెబ్బతిని ఎస్సీ కేసు పెట్టాడు నా మీద. అసలు బుద్ధి ఉండాలి. నేను సునీల్ కుమార్ చేసిన తప్పుని చెప్పా, దానికి ఎవరిదో మనోభావం దెబ్బతిందంట. సరే అది మధ్యలోకి వేస్తే వేసాడు అవతల వ్యక్తి, దాన్ని ఎఫ్ఐఆర్ కట్టారు. ఎందుకంటే ఎఫ్ఐఆర్ కడితే రివార్డు 25,000 రివార్డు. మరి ఎందుకనో ఇలాంటి అవకతవకలు చాలా జరిగినాయి. ఒక సిఐ మీద మరి ఒక కార్తీక భోజనానికి వెళ్ళి మరి టంగ్ స్లిప్ అయ్యాడా, మరి ఏమయ్యాడో, మరి అతనికే సస్పెన్షన్ విధించినప్పుడు మరి ఇన్నిసార్లు ఇన్ని వందల సార్లు మాట్లాడినందుకు no political party should entertain this kind of character అనేది ఇవాళ నేను ఓపెన్గా బోల్డ్గా చెప్తున్నా. That party might be any other party, ఇవాళ రాజకీయాల్లో ఉన్న ఏ పార్టీ అయినా కావచ్చు, ఇటువంటి క్రిమినల్ మెంటాలిటీ ఉన్నవాళ్ళు చెప్పే మాటలు, మాయ మాటలు దయచేసి నమ్మవద్దు. This is my open appeal. ఒక దెబ్బతిన్న వ్యక్తిగా చెప్తున్నా. He has violated all the rules. నేను ఎన్నోసార్లు హోమ్ మినిస్ట్రీ కంప్లైంట్ ఇచ్చా, ఇవన్నీ అప్పుడు మీతో కూడా షేర్ చేశా గతంలో నేను కొన్నప్పుడు. ఇక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ అడిగేవారు, అవునా నిజమేనా అని. No reply. Reply ఏది? No reply. 3 సార్లు అడిగారు, 4 సార్లు అడిగారు. మన చట్టంలో రిప్లై అడిగితే వాళ్ళు రిప్లై ఇస్తే దాని మీద యాక్షన్ ఉంటుంది, కానీ అసలు రిప్లై ఇవ్వకపోతే ఏం చేయాలి అంటే రిపీటెడ్గా ఉత్తరాలు రాయడం తప్ప మరి అక్కడేం ప్రొసీజర్ ఉన్నట్టు లేదు. అంచేత అది అలా గడిచింది. ఇప్పుడు కొత్తగా ఆంధ్రప్రదేశ్లో మరి నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చర్యలు తీసుకోవటం ప్రారంభించారు. ఒక అధికారి అయ్యుండి మరి కుల సమావేశంలో మన కులం మన కులం అని చెప్పి మాట్లాడటం కరెక్ట్ కాదు అని చెప్పి మరి చర్యలు తీసుకున్నారు. కాబట్టి ఇతని మీద కూడా, సునీల్ కుమార్ మీద కూడా ఈ సందర్భంగా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తాను.
నిన్న హోంమంత్రి అమిత్ షా గారిని కలిసారు కదా సార్, ఏంటి సార్?
ఏమి లేదు, మర్యాదపూర్వకంగా అమిత్ షా గారిని ఎన్డీఏ అభ్యర్థిగా నన్ను ఉపసభాపతిగా ఎంపిక చేశారు కాబట్టి మరి భారతీయ జనతా పార్టీలో ఒక పెద్ద నాయకులుగా, అలాగే వాళ్ళ రాజ్నాథ్ సింగ్ గారిని కూడా కలుస్తున్నాను. ప్రధాని గారి అపాయింట్మెంట్ కూడా ఈ పార్లమెంట్ సెషన్ అయ్యేలో కోరటం జరిగింది. వారికి ఉన్న షెడ్యూల్లో ఏమో రావచ్చు అపాయింట్మెంట్.
మిమ్మల్ని హింసించినప్పుడు అప్పుడు అమిత్ షా గారు కూడా కొంత చొరవ చూపారు, మీకు సహకరించే ప్రయత్నం చేశారు.
జోక్యం చేసుకున్నాను.
నిన్న ఆయన కలిసినప్పుడు ఈ కేసు సంబంధించి ఏమైనా మాట్లాడారు సార్?
లేదు లేదు, అసలు కేసు గురించి మాట్లాడాలి. ఆయనకి ధన్యవాదాలు తెలిపి ఎన్డీఏ అభ్యర్థిగా ఎంపిక చేసి సెలెక్ట్ చేసినందుకు అంతవరకే చెప్పడం జరిగింది. Okay,
Okay sir.
Okay sir.
thank you.